Lok Adalat కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని మహబూబాబాద్ జిల్లా సీనియర్ సివిల్ జడ్జి సురేష్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా కోర్టు ఆవరణలో లోక్ అదాలత్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా సురేష్ మాట్లాడుతూ న్యాయవాదులు, పోలీసులు, కక్షిదారులు సమన్వయంతో వ్యవహరించి రాజీ మార్గం ద్వారా అన్ని కేసులు పరిష్కరించుకోవాలని కోరారు. ఈ లోక్ అదాలత్లో క్రిమినల్ కేసులు, బ్యాంకు దావాలు, చెక్ బౌన్స్ కేసులు, కుటుంబ వివాదాల కేసులు, ప్రామిసరీ నోటు తదితర కేసులను పరిష్కరించుకోవచ్చని సూచించారు. BSNL ఉద్యోగి రాజారాం దూరదర్శన్తో మాట్లాడుతూ ఈ జాతీయ లోక్ అదాలత్ ద్వారా BSNL కేసుల్లో సుమారు 30% రాజీ ద్వారా పరిష్కారమయ్యాయని తెలిపారు. త్వరితగతిన పరిష్కార మార్గం లభించడం పట్ల కక్షిదారులు కూడా సంతోషం వ్యక్తం చేశారు.
ఒకటి చట్టాల పట్ల అవగాహన పెంపొందించడం, రెండోది లోకాయుక్తను రాజీ చేసుకోవడం. చట్టం అంటే ఒక నిబంధన, ఒక కట్టుబాటు, ఒక వ్యక్తి యొక్క చర్య ఏదైనా చట్టంలో నేరంగా చెప్పబడితే తెలియచేసినా తెలియచేసినా తప్పు తప్పే. అది ఎంత పెద్దవారికైనా కానీ శిక్ష తప్పదు. చట్టం ముందు అంతా సమానలే. చట్టంలో ఒక నిబంధన ఏముందంటే, ఒక వెసులుబాటు ఏముందంటే, రాజీ పడదగ్గ కేసులు మాత్రం రాజీ చేసుకుంటే ఇంకా అప్పీల్ ఉండదు. మనకు భయం ఉంటది, కోర్టులో కేసులు ఉంటే తొందర తెగవరా, ఈ కోర్టు అయిపోయిన తర్వాత పై కోర్టు, ఆ తర్వాత హైకోర్టు, సుప్రీంకోర్టు, ఇట్లా కోర్టుల చుట్టూ తిరగాలి అని ఉంటది. ఆ భయం అక్కర్లేదు. రాజీ పడదగ్గ కేసుల్లో రాజీ చేసుకుంటే ఇదే ఫైనల్. వాళ్ళ పైకి పోయేది ఉండదు, ఆ భయపడాల్సిన పని లేదు.
మహబూబాబాద్ కోర్టులో లోక్ అదాలత్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా BSNL వినియోగదారులు ఎవరైతే డిఫాల్టర్ కస్టమర్స్ ఉన్నారో, వాళ్ళ బిల్లులు చెల్లించకుండా ఉన్నారో వాళ్ళు ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చి వాళ్ళ బిల్లులు చెల్లించవచ్చును. వాళ్ళకి తగినటువంటి రిబేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. 156 కేసులు ఫైల్ చేయడం జరిగింది ఈ జాతీయ లోక్ అదాలత్లో. ఇప్పటి వరకు దాదాపు ఒక 30% వినియోగదారులు ఆల్రెడీ పేమెంట్ చేశారు. మిగతా వినియోగదారులు కోర్టుకు అటెండ్ అయ్యి వాళ్ళ బిల్లులు చెల్లించి తగిన రిబేట్ పొందగలరని విన్నవిస్తున్నాం.
సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ రోజు మహబూబాబాద్ కోర్టు యందు Lok Adalat, mega Lok Adalat నిర్వహించడం జరిగింది. రాజీ మార్గమే రాజమార్గంగా సుప్రీంకోర్టు అది ఆదేశం మేరకు కక్షిదారులు మరియు వకీలు వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి రాజీ పడి వాళ్ళ యొక్క కేసులను సంవత్సరాలు ఎక్కువ తీరకుండా ఈ రోజే రాజీ మార్గం తెచ్చుకొని రాజీ చేయడం జరిగింది.